మంచిది. ప్రియమైనటువంటి దేవుని వాళ్ళరా, మహామహుడు అయినటువంటి దేవుడు మనందరినీ జ్ఞాపకం చేసుకొని సజీవుల దేశంలో ఉంచినందుకు మరొకసారిగా దేవుని మందిరంలో దేవుని పిల్లలుగా చేరుకొని ఆయనను ఆరాధించుట కొరకు మనకి ఇచ్చిన సమయంలో చిన్న మందగా ఆయన మధ్యలో చేరి ఉన్నాము. మందిరంలో పాటల ద్వారా దేవుని మహిమపరిచినాము. సంఘంలో చేరొచ్చిన వారందరూ కూడా ప్రభు పేరిట వందనాలు. ఈరోజు లేఖన భాగంలో మనం చూసుకునేటువంటి మాట తుడిచివేయుట అనే మాట. తుడిచివేయుట, ఏం తుడిచివేస్తారు, ఏం తుడిచాలా, ఏం కడగాల అని చెప్పి. అందుకొరకే దేవుని మాటగా ఈరోజు యోహాను రాసిన పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచన భాగం నుండి నేను చదువుతా చూడండి. యోహాను సువార్త, యోహాను పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7, 8 వచనాలు చదువుతాను. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల, ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనము వెలుగులో నడిచిన ప్రకారము మనము వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమయ్యుందుము. ఆయన వెలుగులో నడిచిన యెడల మనమందరము అన్యోన్య సహవాసం, సహవాసం వేరే, అన్యోన్య సహవాసం వేరే. సహవాసం అంటే తాత్కాలికంగా ఉంది. అన్యోన్య సహవాసం అంటే ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని హత్తుకొని ఆయనతో కూడా నడవడము, ఆయన మనతో కూడా ఉండాలని ఆయనను ప్రార్థన ద్వారా ఆహ్వానించడమే అన్యోన్య సహవాసం. చాలా ఎక్కువైనటువంటి ప్రేమ అంటాడు. ప్రేమలో ఎక్కువైన ప్రేమ. అందుకే ఆయన వెలుగులో నడిచిన, మనం చూడండి మరొకసారి 7వ వచనము. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనం వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసం గల వారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. అన్యోన్య సహవాసం గలవారమైతే యేసుక్రీస్తు రక్తము, ఆయన కుమారుడైన క్రీస్తు రక్తము మనలను పవిత్రులుగా చేసేదిగా ఉంది అన్నాడు.
అంటే యెషై కుమారుడైన దావీదు దేవునితో కూడా సాన్నిహిత్యం కలిగిన వాడిగా ఉన్నాడు, దేవునితో కూడా నడిచిన వాడిగా ఉన్నాడు, దేవుడు చెప్పినట్లుగా ముందుకు సాగుతూ వచ్చినాడు. ఏ విషయంలో అయినా ఏ సమయంలోనైనా ప్రార్థన ద్వారా దేవునికి పని కలిగిస్తూ ఉండడం వలన దేవుడు ఆయనను ఎన్నిక చేసుకొని, ఈయన నా ఇష్టానుసారుడు, నేను ఈయన అంటే నాకు ఇష్టం అని చెప్పినాడు. అన్యోన్య సహవాసం, మంచి సహవాసం కలిగిన వాడిగా ఉండి దేవునితో కూడా సంబంధం కలిగి జీవించినాడు. కాబట్టి ఆయన ఏం చేసినా ఆ పనులన్నిటిని కూడా దావీదు మహారాజును ఆశీర్వదించినాడు ఆ పనులన్నింటిలో. అందుకొరకే యెషై కుమారుడైన దావీదు మహారాజు చేసినటువంటి తప్పిదాని గురించి దేవునితో మొరపెడుతున్నాడు. ఏమంటున్నాడంటే కీర్తన గ్రంథం 51వ అధ్యాయము 1-2 వచనాల్లో చూసుకుందాం. అన్యోన్య సహవాసం గలవారమైన మనము ఆయన కుమారుడైన యేసు రక్తము చేత మన ప్రతి పాపములను పవిత్రులుగా చేస్తాడనే సత్యము ఆయన ఎరిగి, ఆయన చేసిన పాపాన్ని బట్టి, ఆయన చేసిన అవిధేయతమైన క్రియను బట్టి దేవుని దగ్గర మొరపెడుతున్నాడు. ఏమంటున్నాడు చూద్దామంటే, దేవా, నేనే చదువుతాను, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము.
దేవా, నీ కృప.
అందరము పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నాము. అందరము దేవుని వారమని చెప్పుకుంటూ దేవుని ఎరగనట్టుగా నడుస్తూ, దేవుని క్రియలను ఎరిగి ఎరగనట్టుగా నడుస్తూ దేవునికి కోపం రేపుతున్నా దేవుడు మనల్ని క్షమించి, దేవుడు మనల్ని ప్రేమించి నిత్యనాశనానికి నిత్య నరకాగ్నికి పోకుండగా ఆయన ఇచ్చే నిత్యరాజ్యానికి వారసులుగా చేసుకునేవాడుగా ఉండాలని ప్రేమించినాడని సత్యాన్ని కూడా యెషై కుమారుడైన దావీదు తెలుసుకొని, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము. ఎంత మంచి మాట చెప్తున్నాడు. దేవుని కృప ఎవరికి తోడుగా ఉంటుంది అంటే ఆయన భయభక్తులు కలిగి ప్రార్థన జీవితం జీవించే వారికి ఆయన కృప, కీర్తన, ప్రార్థన ఎప్పుడు తోడుగా ఉంటుంది అని దైవజనులు చెప్తున్నారు. అందుకే ఈ లోకంలో ఎవరి ద్వారా కూడా నా పాపం క్షమించబడదు, నేను చేసినటువంటి పాపం ఘోరమైంది, అది నీ దృష్టికి ఇష్టమైంది కాదు కదా, అది నాకు ఇష్టమైనట్లుగా చేసుకొని పాపం తెచ్చుకున్నా కాబట్టి నన్ను ఎవరు క్షమించరు, ఇక నీవే నన్ను క్షమించాలని చెప్పి ఆయన ఏమంటాడు, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. తుడిచివేయమంటే ఒక చోట పడినదే లేకపోతే అంతటా పడినదే మురికి? ఒక చోట పడిన దాన్ని తుడిచేస్తారు, అంతటా పడిన దాన్ని కడిగేస్తారు. తుడిచివేయడము కడిగివేయడము రెండు ఒకటైనా కూడా ఆయా సమయంలో ఆ సందర్భంలో వేరైతాయి. తుడిచివేయడము, కడిగి వేయడము.
అందుకే దావీదు మహారాజు ఏమంటున్నాడు? నీ కృపా వాత్సల్య బాహుల్యము చొప్పున ఏం చేయమన్నాడు? అతిక్రమములు తుడిచివేయమన్నాడు. ఈ అతిక్రమం ఎప్పుడు వస్తుంది అంటే దేవుని ఆజ్ఞను అతిక్రమించినప్పుడే పాపం వస్తుంది. పాపం నుంచి జీతమే మరణము. ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపము నుంచి జీతము మరణము. దావీదు మహారాజు మరి దేవుని యొక్క మాటను అతిక్రమించి తన స్వలాభం కోసము కాని పని చేసి మరి ఆశీర్వాదం పోగొట్టుకున్నాడు. అందుకే తిరిగి ఆయన పశ్చాత్తాప హృదయుడై, దేవా నీ కృప చొప్పున నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నన్ను కరుణించుమయ్యా, నన్ను కాపాడు, నన్ను క్షమించు అని చెప్పేసి అంటే దేవుడు దయగలిగిన వాడు, దాక్షిణ్యం గలవాడు, దయార్థ హృదయంతో తన పిల్లలుగా ఉండి మొరపెట్టిన వారికి సమీపంగా ఉండి వారిని క్షమించేవాడుగా ఉన్నాడు. అందుకొరకే దేవుడు ఇంత గొప్పవాడై ఉన్నాడని చెప్పి సత్యము తెలుసుకొని నా అతిక్రమములను తుడిచివేయము. బా, ఎంత మంచి మాట అమ్మా. తర్వాత ఏమంటున్నాడు రెండో వచనంలో, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుమునైనా అని చెప్తున్నాడు. తుడిచివేయమన్నాడు, కడిగివేయమన్నాడు. తుడిచివేయడము, కడిగివేయడము. ఇప్పుడు ఈ మందిరాన్ని కడగాలని చెప్పంటే నీళ్లు పోసి ఒకేసారి అంతా కడగాలి. తుడిచడం అంటే ఒక బకెట్లో నీళ్ళు తీసుకొని తుడిచే దాంతో అన్నీ తీసుకొని చక్కగా అంతా తుడుచుకుంటూ వస్తుంది. ఇక్కడ తుడిచివేయము, కడిగి వేయము అని చెప్తున్నాడు. ఏమి దేని కొరకంటే నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. అందుకే ఆయన వెలుగులో నడిచినట్టుగా మనం ఆయన వెలుగులో నడిచిన వారమైతే అన్యోన్య సహవాసం గల వారమవుతాము. యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపమును కడిగి పవిత్రులుగా చేస్తుందని భక్తుడైన యోహాను రాసిన పత్రికలో చెప్తాడు. ఈ సత్యాన్ని ఎరిగిన మనమందరం కూడా మానవులుగా తొట్టిల్లి పడిపోయి దేవునికి దూరమైనప్పుడు ఆయా సమయంలో మనం దేవుని ఎరగని వారుగా ఉన్నట్టుగా నడిస్తే కూడా ఆయనను ఎరిగినట్టుగా మనం నడవడానికి ప్రార్థన సహాయం కావాలి. అందుకొరకే నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనున్నది అని చెబుతూ ఏమంటే నాలుగో వచనం, నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసినాను. మనుషునికి మనిషి విరోధముగా ఉంటే ఏం చేయలేడు. ఒకవేళ చేసిన దేహాన్ని చంపుతాడు కానీ ఆత్మను చంపలేడు. దేవునికి విరోధమైన వాడుగా ఉంటే, దేవుడే ఆయనకి విరోధిగా ఉంటే చాలా భయంకరమైన పరిస్థితి. ఎందుకంటే దేవుడు ఆత్మను శరీరమును రెండింటిని కూడా చంపే శక్తి గలవాడిగా ఉన్నాడు. అందుకొరకే నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసినాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసినాను, కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా అగుపడుతూ తండ్రి, సహాయం దయచేయని ఆయన మొరపెట్టినప్పుడు యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయంలో మనకు సెలవిస్తున్నాడు. యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయంలో మొరపెట్టే వారికి, సహాయం కావాలని అడిగే వారికి దేవుడి విధంగా సెలవిస్తున్నాడు. ఎంత మంచి మాట చెప్తున్నాడు చూడమ్మా. 14 వచన భాగము. అయ్యో యెరూషలేమా, నీవు రక్షింపబడినట్లు నీ హృదయములో నుండి చెడుతనమును కడిగి వేసుకో. ఏమిట్లో ఉందంట కడిగి వేసుకునేది? హృదయములో ఉన్నది చెడుతనాన్ని కడిగి వేసుకోవాలి. ఇంత మంచి మాట చూడు. హృదయంలో ఉన్న చెడుతనాన్ని మనము కడిగి వేసుకోవాలన్నప్పుడు మామూలుగా డిటర్జెంట్ సబ్బుల ద్వారా కాదు, కానీ దేవుని వాక్యమైన సబ్బు చేత మనం కడిగి వేసుకోవాలి, శుభ్రం చేసుకోవాలి. అందుకే ఏమంటాడంటే, యెరూషలేమా, నీవు రక్షింపబడినట్లు నీ హృదయములో నుండి చెడుతనమును కడిగి వేసుకొనుము. వా, ఎంత మంచి మాట. యెరూషలేము పట్టణము మరి దేవునికి ఏర్పాటు చేయబడిన పట్టణం అది. అందుకొరకనే యిర్మీయా గ్రంథంలోనే మళ్ళా రెండో మాట చూడద్దాం. ఒక మాట 6వ అధ్యాయం 7వ వచనంలో, యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం ఇప్పుడు చదవమ్మా. 6వ అధ్యాయం 7వ వచనము, 6వ అధ్యాయం 7వ వచనం.
ఊట తన జలమును పైకి ఉబుక చేయునట్లు.
అమ్మా,
ఊట
ఊట.
ఊట
తన జలములను పైకి ఉబుకజే,
తన జలమును పైకి ఉబుక చేయునట్లు
అది తన చెడుతనమును
అది తన చెడుతనమును పైకి ఉబుక చేయుచున్నది.
పైకి ఉబజేయుచున్నది. బలాత్కారమును దోపుడును దానిలో జరుగుట వినబడుచున్నది.
బలాత్కారమును దోపుడును దానిలో జరుగుట వినబడుచున్నది.
గాయములను దెబ్బలను
దెబ్బలను నిత్యము నాకు కనబడుచున్నవి.
నిత్యము నాకు కనపడుచున్నవి. యెరూషలేమా, నీ యొద్ద నుండి తొలగింపబడకుండునట్లును,
యెరూషలేమా, నేను నీ యొద్ద నుండి తొలగింపబడకుండునట్లును
నేను నిన్ను పాడైన నిర్మానుష ప్రదేశముగా చేయకుండునట్లును శిక్షకు లోబడుము.
లోబడివాడుగా ఉంటే మనిషికి ఎంత చెప్పినా ఎట్లా ఉంటాడంట, మనసు మార్చుకోకుండా. ఊట తన జలమును పైకి ఉబగ చేయునట్లు అది తన చెడుతనమును పైకి ఉబగ చేయుచున్నది. అట్లాగనే ఎప్పుడు కూడా వాక్యం వినేవారుగా ఉంటున్నా వినినట్టుగా వారి చెడుతనాన్ని బయటికి తీసుకుంటారు. పాపములను ఒప్పుకొని బాప్తిస్మం ద్వారా దేవుని ధరించుకొని ఆయన బిడ్డలుగా ఉన్న సంఘ సహవాసం నడిపించబడుతున్న పాపమునికి అలవాటు పడి దేవుని వదిలిపెట్టేస్తే మనము దేవుడిచ్చేటువంటి నిత్యరాజ్యాన్ని పోగొట్టుకుంటాం. అందుకే 7వ అధ్యాయం 3వ వచనం కూడా చదవండి.
7వ అధ్యాయం.
సైన్యములకు అధిపతియు ఇశ్రాయేలు యొక్క దేవుడునగు యెహోవా ఇలాగు
సైన్యములకు అధిపతియు ఇశ్రాయేలు యొక్క దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు, నేను ఈ స్థలమును మిమ్మును
సెలవిచ్చుచున్నాడు, నివసింపజేయునట్లు మీ మూర్ఖములను మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి.
నివసింపజేయునట్లు మీ మార్గములను మీ క్రియలను దిద్దుకోండి. ఇంతగా చెప్తున్నా కదా, దిద్దుకోండి. దిద్దుకున్నామని చెప్తున్నారు కానీ దిద్దుకోలేకపోతున్నారు. దావీదు మహారాజు దిద్దుకున్నాడు కాబట్టి ఆయనను ఇంకా ప్రేమించినాడు దేవుడు. అందుకే మనమందరం కడుక్కున్న వారంగా ఉన్నాము, తర్వాత తుడిచివేయబడిన వారుగా ఉన్నాం. మనం అట్టాగానే ఉంది మనకు మురికి అంటే. యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయము 22వ వచన భాగంలో దేవుడు సెలవిస్తున్నాడు. 22వ వచనంలో, నీవు క్షారముతో కడుక్కొనినను విస్తారమైన సబ్బు రాసుకొనినను నీ దోషము మరకవలె నాకు కనబడుచున్నది.
విస్తారమైన
ఇది ప్రభువుకు యెహోవా వాక్కు. అందుకొరకే ప్రభువా, నన్ను తుడిచివేయు నా పాపములను, నన్ను కడిగివేయము నా అపవిత్రతను అని చెప్పేసి మనము దేవుని వైపు తిరిగి మొరపెట్టే వారు ఉంటే దేవుడు మనతో కూడా ఉండే విధంగా సెలవిస్తున్నాడు. యెషయా గ్రంథం 43వ అధ్యాయము 25వ వచనం భాగంలో చూసుకుందాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 25వ వచనం.
నేను నేనే నా చిత్తానుసారముగా
అమ్మా,
గట్టిగా చదవాలా?
నేను నేనే నా చిత్తానుసారముగా
ఇప్పుడు కరెక్ట్, బాగా చదువు.
నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను.
నేను నా చిత్తానుసారముగా
నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను.
నీ అతిక్రమములను తుడిచివేస్తా పో.
తుడిచివేయుచున్నాను.
నా ఇష్ట ప్రకారంగా నువ్వు మొరపెట్టినావు కాబట్టి నీ యొక్క అతిక్రమాలు నేను తుడిచివేస్తాను అని చెప్తున్నాడు. చదువు అది మరొకసారి చదువు.
నేను నేనే నా చిత్తానుసారముగా
నేను నా చిత్తానుసారముగా
నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను.
నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను అని చెప్తున్నాడు. 44:22. యెషయా గ్రంథము 44:22.
మంచు విడిపోవునట్లుగా,
మన అతిక్రమములు మన పాపములను ఎట్లాగ చేస్తున్నాడంటే దేవుడు మొరపెడితే మంచు విడిపోవునట్లుగా,
మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను
అయ్యా అమ్మా, మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను.
మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మల్లుకొనుము.
నేను నిన్ను విమోచించినాను, రా, నా దగ్గరికి రా. సమయం పోగొట్టుకునొద్దు. ఎంతో సమయాన్ని దేవుడు ఎంతో ఆయుష్కాలం ఇచ్చినాడు, కానీ దాన్ని మనము సద్వినియోగం చేసుకునకుండా తప్పిదములు చేస్తూ దేవునికి విరోధంగా నడుస్తున్నాం. అటువంటి వారుగా ఉన్నట్లయితే మనము దేవుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు, నిత్య జీవాన్ని పోగొట్టుకుంటాం. దేవుని మాటగా బ్రతికితే దేవుడు ఉండే స్థలంలో మనకు కూడా దేవుడు స్థలం ఇచ్చి మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన అపవిత్రత, మన పాపము తుడిచివేయబడేట్లుగా, కడిగివేయబడేట్లుగా యేసు క్రీస్తు రక్తము చేత మన పాపములు కడిగివేయబడినవని ఆయన సహవాసములో, అన్యోన్య సహవాసం గల వారంగా నడిస్తే ఆయన మనతో కూడా ఉండి మనలో నివసించి సంచరిస్తాడని ఈ వాక్యం ద్వారా మనవి చేస్తూ ముగిస్తున్నాను. నమ్మిన మనమందరం కూడా పడిపోకుండా జాగ్రత్తగా బ్రతుకుదాం.